అనకాపల్లి జిల్లా చోడవరం ఆటో స్టాండ్ వద్ద డిసెంబర్ ఇరవై నాలుగున జరిగిన హత్య కేసును చోడవరం పోలీసులు ఛేదించారు. మేనమామ బంగారు దుర్గాప్రసాద్ తన మేనల్లుడు సోమాదుల ప్రేమ్ కుమార్ అలియాస్ ప్రేమ్ తేజ్ను కర్రతో దాడి చేసి హతమార్చాడు. తరచూ గొడవలు జరిగే ఇద్దరి మధ్య హత్య జరిగిన రోజున చోడవరం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద వివాదం జరిగింది. ఆ కక్షతో స్టేజిపై పడుకున్న ప్రేమ్ కుమార్ను దుర్గాప్రసాద్ కర్రలతో తలపై బలమైన దాడి కొట్టి చంపాడు. అనకాపల్లి ఎస్పీ, డీఎస్పీ ఆదేశాల మేరకు క్లూస్ టీమ్ సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడిని పట్టుకున్నారు. విచారణలో నిందితుడు హత్య చేసినట్లు ఒప్పుకున్నాడని సిఐ అప్పలరాజు తెలిపారు. మర్డర్ కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుడిని రిమాండ్కు పంపించారు.
అది కూడా ఉంటే దాన్ని కూడా మొన్న అనగా ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన చోడవరం మండలంలోని వ్యాన్ స్టాండ్ ఏఐటియుసి వాళ్ళ అరవై Kuwait workers association auto stand van stand దగ్గర స్టేజ్ పైన ఇందులో సోమాదులు ప్రేమ్ కుమార్ అలియాస్ ప్రేమ్ తేజ్ అనే వ్యక్తిని వాళ్ళ సొంత మేనమామైన బంగారి దుర్గా ప్రసాద్ హతమార్చడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య వీళ్ళిద్దరు మందుకు ఎడిక్ట్ అయి చిన్న చిన్న గొడవలు పడుతుండేవారు. ఆ రోజు ఉదయం కూడా మన ఆర్టీసీ కాంప్లెక్స్ చోడవరంలో గొడవ పడడం జరిగింది. ఆ కక్ష ఉంచుకొని ఆయన సాయంత్రం ఈ మృతుడు పడుకొని ఉండగా ఈ నిందితుడు వచ్చి కర్ర తీసుకొని వచ్చి తలపైన మోది చంపాడండి. దీని మీద ఆయన్ని మేము క్లూస్ టీమ్ని పిలిపించి అనకాపల్లి ఎస్పీ గారు, డిఎస్పీ మేడం గారు ఉత్తర్వుల ప్రకారం ఇన్వెస్టిగేషన్ కొనసాగించి ఇందులో నిందితుల్ని నిందితుడిని పట్టుకోవడం జరిగిందండి. నిందితుడు కూడా నేరాన్ని అంగీకరించారు. ఇందులో క్లూస్ టీమ్ వారు నేరానికి సంబంధించినవన్నీ సేకరించడం జరిగింది. అలాగే I witness కూడా ఉన్నారు, వాళ్ళని కూడా విచారించాం.